మనం చూడొచ్చు, చేద్దాం మనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలచిన దేవుడు నమ్మదగినవాడు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంట? ఎవరితో సహవాసం చేయడానికి? తన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం చేయడానికి దేవుడు మనల్ని పిలిచాడు. సో మళ్ళీ నేను ఇంకొకసారి రిపీట్ చేస్తాను. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? సహవాసం చేయడానికి. ఎవరితో సహవాసం చేయడానికి? యేసుక్రీస్తు ప్రభుతో సహవాసం చేయడానికి దేవుడు మనల్ని పిలిచాడు. అలాగా కొన్ని వాటికి దేవుడు మనల్ని పిలిచాడు. అందులో ఒకటి మనము ఈరోజు సహవాసం. సహవాసానికి పిలిచాడు అని అంటే దాని అర్థం, సహవాసానికి పిలిచాడు అంటే దాని అర్థం కలిసి ఉండాలి, లేదా సహవాసం చేయాలి, స్నేహం చేయాలని. యేసుక్రీస్తు ప్రభుతో మనం ఏం చేయాలి? స్నేహం చేయాలని దేవుడు మనల్ని పిలిచాడు, సహవాసం చేయాలి. సో ఈ సహవాసం ఒక ఎఫెక్ట్ ఎట్లుంటుందని నేను మీతో ఆల్రెడీ చిన్నపిల్లలకి మనం ఒక స్థాయిలో పంచుకున్నాం, ఫ్రెండ్షిప్ని గురించి పంచుకున్నాం కదా చిన్నపిల్లలందరితో. మీకు జ్ఞాపకం ఉన్నదా ఫ్రెండ్షిప్ ఎవరెవరితో చేయాలి, ఎవరెవరితో చేయకూడదని? మంచోళ్ళతో చేయాలి, అన్నిటికొకటే ఆన్సర్. ఎవరితో చేయాలి? తిండిపోతులతో చేయొద్దా? Very good, nice. నువ్వేమని చెప్తావా? తిండిపోతులతో చేయొద్దు, తాగుబోతులతో చేయొద్దు. Very good. నువ్వేమని చెప్తావా? గర్ల్స్ చెప్పింది చూడు. ఓకే, మంచివారితో చేయాలి. ఓకే అని. Okay, nice. Okay, చెడ్డవారితో చేయొద్దు, ఆపోజిట్. మంచివారితో చేయాలి, చెడ్డవారితో చేయొద్దు. ఓకే, ఇగో మింటూ, నువ్వు ఆ పాప చెప్పింది కదా, ఆ పాప చెప్పి చిన్న 15th Sam చెప్పింది కదా ఈరోజు. మళ్ళీ నువ్వు చెప్పవా? చెప్పాలి బాయ్స్, నువ్వు చెప్పవా? వాళ్ళు గిఫ్ట్ తీసుకున్నారు కదా, తీసుకోవా నువ్వు? మీకు వద్దా? ఓకేనా? మంచిగా శ్రద్ధగా విని మరి మీరు వచ్చే వారం రోషం కలిగి చెప్పాలి. గర్ల్స్ తీసుకున్నారు, బాయ్స్కి ఏమైంది? ఓకేనా?
ఓకే, అంటే చిన్నపిల్లలు వస్తుండ్రు, అలాగనే పెద్దలైన వారు పింకీ, ప్రియాంక, మరి మీరు కూడా సండే స్కూల్ స్టోరీతో రెడీ ఉండండి. ఒక సండే స్కూల్ పిల్లలు వస్తే మనకి ఇలానే టైప్ ఉంటే మనము పిల్లలకి ఒక స్టోరీ చెప్పవచ్చు. ఓకే, వాళ్ళు వస్తున్నారు, మనం వాళ్ళకి మంచిగా ఓకే, సో సవాసానికి పిలిచాడు మనల్ని. మనమందరం మరి సవాసం చేయాలంటే ఫ్రెండ్స్ అనేవారు ఎలా ఉండాలంటే మరి చాలా క్లోజ్ సంబంధంగా ఉండాలి. సో మనము ప్రభు దేవుడు మనకి మరి యేసుక్రీస్తు ప్రభుతో సవాసం చేయడానికి పిలిచాడు కాబట్టి మనం యేసుక్రీస్తు ప్రభుతో సవాసము చేయాలి. దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఓకేనా? అలాగనే నేను ఇంకొక వచనం కూడా చదువుదాం మనము. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనం. ఇలా ఇక్కడ చాలా చక్కటి ఒక మాట ఉంటుంది, మనం అందరం తీద్దాం. ఓకేనా? సామెతల గ్రంథం 13వ అధ్యాయము 20వ వచనం మనము చద్దాం. ఓకే, జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోను. ఇక్కడ ఇది చూడండి, జ్ఞానుల సహవాసం చేయువాడు ఏమవుతాడు? జ్ఞాని అవుతాడు. మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోతాడు. కాబట్టి మనం సహవాసం ఎవరితో చెయ్యాలి అన్నది మనము నేర్చుకోవాలి. సహవాసం ఎస్పెషల్లీ యవనస్తులైన వారు, పిల్లలు, మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి? జ్ఞానం గలవారితో సహవాసం చేస్తే ఏమవుతాం? జ్ఞానం గలవారం అవుతాం. బుద్ధిహీనులతో సహవాసం చేస్తే ఏమవుతాం? చెడిపోతాం. అలాగనే మరి ఈ సహవాసంలో ఉన్న 17వ అధ్యాయంలో ఉంటుంది అనుకుంటా, చూడండి. యాజ్ ఐరన్ షార్పన్స్ ఐరన్, ఇనుము ఇనుము పదవును పెట్టినట్టు మరి తన చెలికాడు ఒక్క ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్కి మరి అలా జ్ఞానం పుట్టిస్తాడు అని ఉన్నది. దొరికిందా మీకేమైనా? నేను అది 17th చాప్టర్లో ఉన్నది అనుకుంటున్నా, చూస్తాను నేను.
27:17 తప్పు చూస్తున్నా. అంటే ఆ 17th అని జ్ఞాపకం ఉన్నది కానీ నాకు 27:17లో చేద్దాం. ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకం పుట్టించిండు. ఈ వచనాలను చూస్తున్నారా మీరు? జ్ఞానుల సహవాసం గలవాడు ఏమవుతాడు? బుద్ధిహీనుల సహవాసం గలవాడు చనిపోతాడు. ఎట్లనైతే ఇనుము చేత ఇనుము పదును పెట్టబడుతుందో అలాగనే ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితునికి ఏం చేస్తాడంట? వివేకం పుట్టిస్తాడు. అంటే ఇప్పుడు నేను ముందు, ఇప్పుడు జరగట్లేదు అలా, ముందు కాలంలో ఏం జరుగుతుందంటే ఈ రోమియోలు శిక్ష విధించేటప్పుడు వాళ్ళు ఏం చేస్తుండేనంటే ఈయనకి మరి చిత్ర విచిత్రాల శిక్ష విధిస్తుండే. అందులో ఒకటి సిల్వ మరణము, ఇంకా ఒకటి అలాంటిది ఏంటంటే ఒక చచ్చిన వ్యక్తితోటి మరి బ్రతుకున్న వ్యక్తిని కట్టి వదిలేస్తుండే అన్నమాట. కట్టి ఇప్పుడు చచ్చున్న వ్యక్తితోటి బ్రతుకున్న వ్యక్తిని కట్టి వదిలేస్తారన్నమాట అట్లనే. అది శిక్ష. అది ఎట్లుంటుంది అనుకుంటారు ఒకసారి కదా? అంటే ఈ వ్యక్తి ఎంత బాధపడి చనిపోతాడు కదా, బ్రతుకున్న వ్యక్తితో చనిపోయిన వ్యక్తిని కట్టేస్తే కదా. మెల్లమెల్లగా ఏమవుతుందో తెలుసా, ఆ పురుగులన్నీ ఈయనని తినుడు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ చచ్చిపోయిన వ్యక్తిని పురుగులు తింటాయి, ఈయనకు కూడా కట్టేస్తున్నాడు కదా, ఆహారం దొరకదు, కుళ్ళిపోతుంటాడు పక్కకి, ఆ పురుగులు తినేస్తుంటాయి. సో ఎందుకు చెప్తా ఉన్నా, ఈ సహవాసం అన్నది కూడా అలాంటిదన్నమాట. ఒక బ్రతుకున్న మంచి వ్యక్తి చనిపోయిన వ్యక్తితో బంధం కట్టుకుంటే అలానే ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. సో మన సహవాసం అనేది ఎవరితోటి ఉన్నది అన్నది చాలా చక్కగా చూసుకోవాలన్నమాట. మనం నిజంగా జ్ఞానులం కావాలంటే మన సహవాసము చాలా ఆధారపడి ఉంటుంది, చాలా ఆధారపడి ఉంటుంది. దీని ఎఫెక్ట్ ఎంత ఉంటుందంటే, ఇది మా డాడీ మా కుటుంబ ప్రార్థనలో మాకు చెప్పింది మీకు చెప్తున్నాను, ఓకేనా? అంటే దాదాపు మరి 50 సంవత్సరాల క్రితం చెప్పిండొచ్చు మా డాడీ.
అట్లీస్ట్ 45 అయినా కావాలి, 50 సంవత్సరాలు. ఓకే. చెక్ మౌంటైన్స్ అన్న ఒక మౌంటైన్ రేంజ్ ఉన్నది అమెరికాలో. అందులో లైట్ దూరదన్నమాట, అంధకారం లోయల్ చెక్ మౌంటైన్ రేంజ్ అన్న ఒక రేంజ్ ఉన్నది. అందులో మరి లైట్ పోదు. అయితే సైంటిస్ట్కి వీళ్ళు చూసి అందులో లేక్స్ని కనుక్కున్నారు, చెరువులు ఉన్నాయి. అంత పెద్ద కొండల మధ్యలో లైట్ దూరం దాంట్లో చెరువులు ఉన్నాయి. ఆ చెరువులలో మరి ఎట్లున్నది, జీవం ఉంటుందా ఉండదా, అసలు ఎలా ఉంటుంది అని కొన్ని చేపలను పట్టుకొచ్చింది. చేపలను పట్టుకొచ్చి దాని మీద టెస్టింగ్ చేసిండ్రు. టెస్టింగ్ చేస్తే వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే, చేపలకి కళ్ళు ఉన్నాయి కానీ చూపు లేదని. కళ్ళున్నాయి కానీ చూపు లేదని. అంటే దాన్ని టెస్ట్ చేస్తే కన్ను లోపల ఏం ప్రాబ్లం లేదు. అంటే సాధారణంగా కన్ను ఎట్లుంటుందో అంటే మంచిగా మంచి చూడగలిగా చేప కన్నుకి ఈ కన్నుకి ఏం డిఫరెన్స్ లేదు. కానీ ఇవి చూడలేకపోతున్నాయి. ఏంది అని వాళ్ళు రీసెర్చ్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే, చీకట్లో ఉండి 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 చీకట్లోనే పుట్టి చీకట్లోనే పెరిగి అవి గుడ్డి అయిపోయినాయి కళ్ళు ఉన్నప్పటికీ. అంటే ఈ విషయంలో ఏం నేర్చుకోవాలంటే, మనం ఎవరితోటైతే సవాసం చేస్తామో మరి ఆ సవాసంలో ఏమవుతుందంటే అలా చీకట్లు ఉన్నప్పుడు దాని ప్రభావం అంత ఉంటుంది, ఘోరంగా ఉంటుంది, అలా చూడలేమన్నమాట. అంటే దేనిదైనా ఇంపాక్ట్, స్నేహంది సహవాసంది ఏదైతే ప్రభావం ఉంటుందో మామూలుగా ఉండదు, చాలా ప్రభావం ఉంటుంది. సో మీరందరూ మీ ఫ్రెండ్స్ని చూస్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి కదా. జ్ఞానుల సహవాసం చేయువాడు ఏమవుతాడు? జ్ఞానుడు అవుతాడు. బుద్ధిహీనుల సహవాసం చేయువాడు చెడిపోతాడు. ఇనుము పదును పెట్టినట్టు చెలికాడు అంటే ఫ్రెండ్, ఇంకొక చెలిగానికి ఏం చేస్తాడు? వివేకం పుట్టిస్తాడు. కాబట్టి మన సహవాసం అనేది చాలా ఇంపార్టెంట్ అయ్యింది. కాబట్టి మీరు చిన్ననాటి నుండే మీ యొక్క ఫ్రెండ్స్ని ఎవరినైతే చూస్ చేసుకుంటారో వారు జ్ఞానులుగా ఉండాలి.
అంటే మీకు వివేకం పుట్టించేవారుగా ఉండాలి, చెడిపోయే. అలాగనే కొత్త నిబంధనలో ఇంకొక వచనం ఉన్నది, ఓకేనా? చిన్నపిల్లలు వీటన్నిటిని కంఠస్థం చేయాలి, పెద్దలైన వారు కూడా కంఠస్థం చేయాలి, ఓకేనా? ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన వచనాలు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 33వ వచనంలో ఏం చేయాలి? చెడు నడవడి, మంచి దుష్ట సాంగత్యము మంచి నడవడిని ఏం చేయను? చెడుపును అని. ఇవి ఎన్ని వచనాలు ఉన్నాయి కదా సహవాసం మీద? ఏవేవి చెప్పినా ఒకసారి చెప్తారా మీరు? జ్ఞానుల సహవాసం చేయవాడు ఎక్కడుంది ఇది?